నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపుకే తిరిగి ఉన్నది అని దావీదు మహారాజు అంటూ ఉన్నాడు. మరో కీర్తనలో సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను అని అంటూ ఉన్నాడు. ఇంకొక కీర్తనలో దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టును, దాసి కన్నులు తమ యజమానురాలు చేతి తట్టును చూచునట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి అని కీర్తనలు నూట ఇరవై మూడు రెండులో మనందరిని గురించి చెప్పుతూ ఉన్నాడు. మరియు కీర్తనలు డెబ్భై మూడు ఇరవై ఐదు నందు ఆకాశమునందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకములోనిది ఏదియు నాకు అక్కరలేదు అని అంటూ ఉన్నాడు. ఈ వచనములన్నీ మనకు తెలియజేయనిదేమనగా మన చూపులు దేవుని మీదనే ఉండాలి, యేసుక్రీస్తు వైపే ఉండాలి, మానవుల వైపు గొప్ప వారిగా మనము భావించే వారి వైపు కాదు. రక్షింపబడిన క్రైస్తవులమంటే మనము దేవునికి అమూల్యమైన వారము. దేవుడు క్రీస్తుగా తన ప్రాణం అర్పించడం ద్వారా విలువ పెట్టి కొనబడిన వారము. క్రీస్తును ఆత్మస్వరూపిగా కలిగి ఉన్న వాళ్ళము. క్రీస్తు శరీరం అనే సంఘములోనికి బాప్తిస్మము ద్వారా చేర్చబడిన వారము. ఎడతెగక క్రీస్తును కలిగి సదాకాలము మనతో క్రీస్తును కలిగి ఉన్నవారము. ఇప్పుడు చెప్పండి, మనము మనుషుల వైపు చూడాలా? మనలో మనతో మనలను దాచి ఉంచుకున్న దేవుడైన యేసుక్రీస్తు వైపు చూడాలా? చాలాసార్లు ఏళ్ల తరబడి రక్షణ అనుభవం కలిగి ఉన్నను, విశ్వాసులుగా మాత్రమే కాదు బోధకు బోధకులముగా చాలా ఉన్నతలముగా ఉన్నను దేవుణ్ణి విశ్వసిస్తాం, కానీ మనుషుల తట్టు చూస్తాం. మనము రాజులైన యాజక సమూహము. మనము మానవులకి ఇవ్వాలి తప్ప మానవుల వైపు చూడరాదు. చూడవలసి వస్తే మనలో మనతో మనలను కలిగి ఉన్న మనలను ఆవరించి ఉన్న క్రీస్తు వైపుకే చూడాలి. ఆయన ఎల్లప్పుడూ మన వైపే చూస్తూ ఉన్నాడు, మనలను బలపరచడానికి, మనకు ఇవ్వడానికి. అయితే మనమే వెలుచూపులు చూస్తూ ఉంటాం. అంతేకాదు, దేవుని వైపు చూస్తూ ఉన్నా మనము సహాయం పొందలేకపోతున్నాము అంటే ఈ లోకములో మన విశ్వాసమును దేవుడు పరీక్షిస్తూ ఉన్నాడు అని గ్రహించాలి. ఫలితంగా పరలోకములో బహుమానము, మెప్పు, ఘనత, ఆధిక్యతలు వాటిని బట్టి ఉంటాయనే విషయాన్ని గ్రహించాలి. మనము రాజులైన యాజక సమూహము, ఆ విధంగానే జీవిద్దాం. దేవుని వైపే చూద్దాం, మానవుల వైపు కాదు. God bless you. Thank you.